తెలంగాణ రాష్ట్రంలోని పనిచేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులందరికీ నమస్కారం. నా పేరు కె సునీత. నేను అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలిని. కేంద్ర ప్రభుత్వం నిన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ మధ్యంతర బడ్జెట్ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయన్న సందర్భంగా ఈ మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టింది. కానీ అంగన్వాడీలకు ఏమాత్రం కూడా ఈ బడ్జెట్లో న్యాయం జరగలేదు. అంగన్వాడీల సమస్యలు ఏమాత్రం కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. అందుకొరకని మనము తెలంగాణ దేశంలో అంగన్వాడీలందరూ కూడా ఈ బడ్జెట్ కాపీలను తగలబెట్టి నిరసన కార్యక్రమాలు ఎక్కడికక్కడ చేయాలని కోరుతా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు గడుస్తున్నాయి. కానీ పది సంవత్సరాల కాలంలో అంగన్వాడీల సమస్యలు పరిష్కరిస్తుంది ప్రభుత్వం అని ఎన్నో ఆశలతో అంగన్వాడీలు ఎదురు చూశారు. కానీ ప్రభుత్వం మాత్రం ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఐసిడిఎస్ వచ్చిన డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాలు గడుస్తుంది. అయినా కూడా అంగన్వాడీలు మాత్రం స్కీమ్ వర్కర్లుగానే పనిచేస్తూ ఉన్నారు. అంగన్వాడీలకు పర్మనెంట్ కానీ, గ్రాడ్యుయేట్ కానీ, ఈ ఈఎస్ఐ, పిఎఫ్, కనీస వేతనం, ఎటువంటి సౌకర్యాలు కూడా కేంద్ర ప్రభుత్వము కేటా కేంద్ర ప్రభుత్వము ఇవ్వడం లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వము ఐసిడిఎస్కు బడ్జెట్ పూర్తి బాధ్యత తీసుకొని వంద శాతం బడ్జెట్ ఇవ్వాలి. కానీ ప్రతి సంవత్సరంలో ఆ బడ్జెట్ని కోత పెడతా ఉంది. అరవై శాతం తగ్గించి నలభై శాతం ఇవ్వడం వల్ల అంగన్వాడీ ఉద్యోగులకు వచ్చే జీతభత్యాలు కానీ, అలాగే మనకు బిల్లులు కానీ, ఇతర పెండింగు పెండింగ్ వే పెండింగ్ వేతనాలు కానీ, అయ్యే మన ఈ ఏరియర్స్ కానీ ఏవి రావడం లేదు. అందుకోసమని మనం ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ను వ్యతిరేక వ్యతిరేకిస్తున్నాము. అందరూ కూడా ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు చేయాలి. అలాగే మన సమస్యలు ఎక్కడ కూడా పరిష్కారం కావడం లేదు. కాబట్టి ఫిబ్రవరి పదహారున జరిగే సమ్మెలో దేశవ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతంగా పూర్తి చేయాలని అంగన్వాడీ ఉద్యోగులందరినీ కోరుతా ఉన్నాను. రెండు వేల పదమూడులో జరిగిన నల లే నలభై ఐదవ లేబర్ ఇండియన్ ఇండియన్ సిఫారసుల ప్రకారము అంగన్వాడీ ఉద్యోగులను స్కీమ్ వర్కర్లుగా కాకుండా మా కార్మికులుగా గుర్తించాలని ఆ సిఫారసులు తెలియజేశాయి. అయినా కూడా పది సంవత్సరాలు గడిచిన అంగన్వాడీలను మాత్రం స్కీమ్ వర్కర్లుగానే ఈ ప్రభుత్వము చూస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వము ఇప్పటికైనా అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతా ఉన్నాము. పరిష్కరించకపోతే ఇప్పుడు జరగబోయే ఈ ఫిబ్రవరి పదహారు సమ్మె ఏదైతే ఉందో దాన్ని దేశవ్యాప్తంగా పకడ్బందీగా అమలు చేస్తామని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు గడుస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాకన్నా ముందు ఇరవై నాలుగు రోజుల సమ్మె బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఏవైతే డిమాండ్లు పెట్టి సమ్మె చేశామో ఆ సమ్మెలో రెండుసార్లు ప్రభుత్వం చర్చలు జరిపి డిమాండ్ల పరిష్కారం కోసము చొరవ చూపడం జరిగింది. ఆ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఆ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతా ఉన్నాము. అలాగే సమ్మెకాలం వేతనం కూడా ఇంతవరకు వేయలేదు. సమ్మెకాలం వేతనంతో పాటు రెండు నెలల వేతనం కలుపుకొని మూడు నెలల వేతనం అంగన్వాడీలకు రావాల్సి ఉంది. మూడు నెలలుగా అంగన్వాడీలకు వేతనాలు రాకపోతే అంగన్వాడీలు ఎట్లా బ్రతకాలని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. అంగన్వాడీ ఉద్యో అంగన్వాడీ ఉద్యోగం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఒంటరి మహిళలు ఉన్నారు, వితంతువులు ఉన్నారు. అంగన్వాడీ ఉద్యోగం ఒకటే ఆధారపడి పేద ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. అటువంటి ఉద్యోగులకు వేతనాలు వేయకుండా ఇబ్బందులు పెట్టడము ఈ ప్రభుత్వంకు కరెక్ట్ కాదని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. అలాగే మొన్న మనకు పేపర్లో కానీ న్యూస్లో కానీ ఇచ్చారు, ప్రతి నెల ఒకటవ తారీఖు చూసుకోండి అందరికీ వేతనాలు పడతాయని అనడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఉద్యోగులతో పాటు ఉద్యోగాలతో పాటు మేము కూడా అంగన్వాడీలో కూడా ఒక ఉద్యోగులమే. మేము చిన్న ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి ఈ ప్రభుత్వం చిన్న చూపు చూడకుండా మాకు కూడా ప్రతి నెల ఒకటవ తారీఖునే వేతనాలు వేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంగన్వాడీల సమస్యలను ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిష్కరించాలని కోరుతా ఉన్నాము. అలాగే అంగన్వాడీ ఉద్యోగులందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ ఫిబ్రవరి పదహారు సమ్మె ఏదైతే జరుగుతుందో ఆ సమ్మెలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా విజయవంతంగా జయప్రదం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.